రైట్, బ్రేకింగ్ న్యూస్. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కోస్తా తీరం వైపు దూసుకొస్తుంది. తీవ్ర అల్పపీడనంగా రూపాంతరం చెంది తమిళనాడు దక్షిణ కోస్తా తీరాల వైపు వెళ్లనుంది. అల్పపీడన ప్రభావంతో ఏపీ, తమిళనాడు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ పేర్కొంది. విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయి. ఇక శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, శ్రీ పొట్టిరాములు నెల్లూరు, తిరుపతి జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక తీరం వెంబడి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని విశాఖ వాతావరణ కేంద్రం పేర్కొంది. ఇక సముద్రం అలజడిగా మారడంతో మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరిస్తున్నారు అధికారులు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రాజు అందిస్తారు. ఎస్ రాజు, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
Good morning Sunitha. ఏదైతే వరుసగా వస్తున్నటువంటి బంగాళాఖాతంలో అల్పపీడనాలు అయితే ప్రజలను ఇబ్బంది పెడుతున్నాయని చెప్పొచ్చు. ఈ నెలలో చూసుకుంటే దాదాపు ఇప్పటికే మూడు అల్పపీడనాలు వరుసగా రావడంతో ప్రజా జీవన విధానం అయితే అస్తవ్యస్తంగా మారిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో తాజాగా మరో అల్పపీడనం అయితే నైరుతి బంగాళాఖాతంలో బలపడి తీవ్ర వాయు తీవ్ర అల్పపీడనంగా కూడా మారినట్టు వాతావరణ శాఖ అయితే ప్రకటన జారీ చేసింది. ఇది ప్రస్తుతం ఆ వాయువు దిశగా పయనిస్తూ ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తా తీరాల వైపు అయితే దూసుకొస్తున్నట్టుగా తెలుస్తుంది. దీని ప్రభావంతో వచ్చే మరో పన్నెండు గంటల్లోగా ఏపీలో దీని ప్రభావం తీవ్రంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ అల్పపీడన ప్రభావంతో ఇప్పటికే విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి జిల్లాల్లో అయితే వర్షాలు చెదురుమదురుగా కురుస్తున్నాయి. ఇవి మరింత భారీ వర్షాలుగా మారే అవకాశాలు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు చూసుకుంటే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం జిల్లాలకైతే ఇప్పటికే ఆరెంజ్ అలర్ట్ కూడా వాతావరణ శాఖ అయితే జారీ చేసింది. అదేవిధంగా శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, కోనసీమ జిల్లాలకైతే ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. ఇది వరుసగా మూడు రోజుల పాటు దీని ప్రభావం ఏపీపై ఉండే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని, ఇప్పటికే సముద్రంలో ఎవరైనా మత్స్యకారులు ఉంటే తక్షణమే తీర ప్రాంతాలకు చేరుకోవాలని చెప్పి అయితే ఆ ఆదేశాలు కూడా జారీ చేసిన నేపథ్యంలో మరోవైపు ఉత్తరాంధ్ర వ్యాప్తంగా కూడా పంటలు చేతికొచ్చి వరి వరి పంట అంతా కూడా చేతికొచ్చి రైతులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. దాన్ని ఆ సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు పరి పంట వరదలకి నష్టపోకుండా ఆ వరద బారిన పడకుండా కూడా ఏర్పాట్లు చేసుకుంటూ కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. వాతావరణంలో రోజు రోజుకి మారుతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో అల్పపీడనాలు కూడా తరచూ వస్తుండటంతో అసలు డిసెంబర్ మాసంలో అల్పపీడనం అనేది అయితే ఇప్పటివరకు చూడలేదంటూ చెప్పి రైతుల ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఈ అల్పపీడనాల బారి నుంచి తప్పించుకునేందుకు రైతులు, మత్స్యకారులు కూడా సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని చెప్పి వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. మరోవైపు లోతట్టు ప్రాంతాల ప్రజలు అవసరమైతే ఎగువ ప్రాంతాలకు వెళ్లేందుకు సిద్ధంగా ఉండాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కూడా సూచనలు చేస్తున్న నేపథ్యంలో మరో మూడు రోజుల పాటు అయితే ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని చెప్పి ప్రభుత్వం కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right Raju, thank you.